హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నమస్తే. ఇంకనైతే ఎక్కువలో నుండి 1 కిలోమీటర్ నడవాలని చెప్పినాం కదా, బయటికి వెళ్తున్నాం పని మీద. ఇంకా కంపల్సరీ నడవాల్సి వచ్చింది, నడిచినాం కిలోమీటర్. సల్ల ఇంట్లో పెడతానండి నాకైతే, ఎందుకంటే పల్లెటూరులో పుట్టి పెరిగినా కూడా సిటీ లైఫ్కు అలవాటు పడితే చేయలేమండి ఏది కూడా. పాపం ఈ అక్క డ్యూటీకి వెళ్ళేటప్పుడు రోజు కిలోమీటర్ నడవాలి, ఆంగ నడవాలి, పోంగ నడవాలి.
ప్రతిరోజు పొంగ నడవాలి.
పల్లెటూరులో ఎట్లా అంటే కొంచెం సౌకర్యం ఉండదు, అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి, పుట్టుకతోనే ఏది రాదు కాబట్టి వీళ్ళకై చాలా కష్టం. ర్యాపిడో అట్లా బుక్ చేసుకోవడం ఏమి ఉండదండి, మనం ఇంట్లో కూర్చొని బుక్ చేస్తే వచ్చి ఎక్కించుకొని పోతాయి. కానీ ఇక్కడ అట్లా కాదు, ఎంత దూరం మన ఇల్లు ఎంత మూలకున్నా కూడా వచ్చి ఈ మెయిన్ రోడ్ మీదకి వచ్చే వీళ్ళు ఎక్కాలండి.
కనీసం ఆటోలు కూడా ఉండవు మాకు. హ్మ్.
చూడండి, ఇదేనండి మెయిన్ రోడ్డు, ఇక్కడికి వచ్చి ఎక్కాలి.
హ్మ్.
చాలా కష్టం తల్లి, దండం పెడతా.
దండం ఎందుకు? ఓపిక గంతే ఇగ. చిన్నప్పటి నుండి అలవాటే కదా మాకు. ఏం చేద్దాం మరి?
అయ్యో నా వల్ల అయితే లేదు.
సారీ, ఫస్ట్ నీకు నడిపిత్తాను కదా.
అదేం లేదు కానీ ఓకే ఫ్రెండ్స్, నడిస్తే కొంచెం సన్నానన్న పడతా కదా.
<chuckles>
బాయ్ మరి అందరికీ. ఎలా ఉందో పల్లెటూరు వాతావరణం తెలిసింటే కామెంట్ చేయండి అబ్బా. మీకు కూడా ఇట్లాంటివి కంపల్సరీ ఉండే ఉంటాయి పల్లెటూరు వాళ్ళకు. Okay bye.